స్ఫూర్తి ప్రదాత సర్వాయి పాపన్న గౌడ్ అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. సర్దాయి సర్వాయి పాపన్న గౌడ్ 315 వర్ధంతిని పురస్కరించుకుని మహబూబ్ నగర్ పట్టణంలోని పద్మావతి కాలనీలోని గ్రీన్ ఫీల్డ్ లో గల సర్దాయి సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సామాన్యుడు కూడా సంకల్పం ఉంటే చక్రవర్తి కావచ్చు అని సర్దాయి సర్వాయి పాపన్న గౌడ్ మొఘల్ చక్రవర్తులను ఎదిరించి రుజువు చేశారని ఆయన గుర్తు చేశారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని ఆయన తెలిపారు. భావి తరాలకు వారి చరిత్రను అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని వర్ధంతిని అధికారికంగా నిర్వహించడం రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇస్తున్న నిజమైన నివాళి అని ఆయన తెలిపారు. జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయి మాట్లాడుతూ మత జాతి విభేదాలు లేకుండా సమసమాజ నిర్మాణ స్థాపన కోసం పోరాటం చేసిన గొప్ప పోరాట యోధుడు సర్దాయి సర్వాయి పాపన్న గౌడ్ అని అన్నారు. సర్వాయి పాపన్న 17వ శతాబ్దంలో బహుజన రాజుగా చరిత్రలో నిలిచారని పేర్కొన్నారు.
తెలంగాణకు పోరాటాన్ని నేర్పిన యుద్ధ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గారి 315వ వర్ధంతి ఈరోజు ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలో వారి విగ్రహానికి నివాళులు అర్పించి పూలమాల వేసి వారు చేసిన సేవలను మరొకసారి గుర్తుంచుకున్నాం. ప్రభుత్వం తరఫున అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మొఘల్ సామ్రాజ్యాన్ని ధిక్కరించి సామాన్యుడు కూడా చక్రవర్తి కావచ్చు, సంకల్ప బలం ఉంటే, ప్రజలను సమీకరిస్తే అని చెప్పి దాన్ని అక్షరాల నిజం చేసిన గొప్ప నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఆ రోజు గోల్కొండ కోటను ఆక్రమించుకొని 7 నెలల పాటు పరిపాలన చేయడమే కాకుండా గెరిల్లా దళాన్ని కూడా సమీకరించి బడుగు బహుజన వర్గాలన్నింటినీ కూడా ఏకం చేసి వారికి ఆకలి బాధను తీర్చిన గొప్ప వ్యక్తి. అక్కడ రాబిన్హుడ్ గురించి గొప్పగా చరిత్రకారులు చెప్తారు, కానీ అంతకంటే గొప్ప వీరుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గారు. అందుకే ఆయన పోరాట స్ఫూర్తి భావితరాలకు గుర్తుంచుకునేలాగా చేయాలని చెప్పి మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ ఉంది. వారు జన్మించిన స్థలము, వారు రాజ్యమేలిన ప్రాంతాన్ని కూడా ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేయాలి, మన పిల్లలకి వారి జీవితం ఒక స్ఫూర్తి కావాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను తీసుకోబోతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి సర్దార్ సర్వాయి పాపన్న గారి 315వ వర్ధంతిని అందరూ కూడా జరుపుకొని వారి సేవలను ఈరోజు గుర్తుంచుకుంటా ఉన్నాం.